Hello, my dear students. Welcome back, all of you. And guys, first of all, how are you? ఎలా ఉన్నారు? I hope you are doing well. So TSPSC Group 1 preliminary examination రేపే ఉండబోతుంది. స్టూడెంట్స్ అందరిలో వాళ్ళు సీరియస్గా చదివినా, పైన పైన చదివినా, అసలు చదివినా చదవకపోయినా కొన్ని బేసిక్ ప్రెజంప్షన్స్ ఉంటాయి ఎగ్జామ్ కంటే ముందు. సో వాటన్నిటిని దూరం చేయాలి అన్న ఉద్దేశంతో ఓన్లీ కట్ షార్ట్, అంటే ఇవి ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో మీ మైండ్ సెట్ని ట్యూన్ చేసే విధంగా కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ పాయింట్స్ ఇవ్వాలనుకుంటున్నాను. కొన్ని రోజుల క్రితమే ఒక 15 మార్క్స్ ఇంక్రీజ్ చేసుకునే టెక్నిక్ అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ప్రాక్టికల్గా నాకు పాసిబుల్ అయింది. చాలామంది స్టూడెంట్స్ పర్సనల్గా కూడా మెసేజ్ పెట్టారు, సార్ 100% అది వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి. I'm very happy for that. And మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు మాత్రం ఎవరు దాన్ని ట్రై చేయకండి. అండ్ గైస్, ఎస్, రేపు ఎగ్జామినేషన్లో ఇప్పుడు నేను ఎంత చెప్పినా, సో అసలు ఇది మాత్రమే చదవండి ఎగ్జామ్లో వస్తాయి, ఇది చెప్పినా కూడా ఏది వినకండి. సో నేనేమంటానంటే ఇప్పటి నుంచి రేపటి ఎగ్జామ్ వరకు maintain it as a silence period. Make it as what? Silence period. దీని ఒక సైలెన్స్ పీరియడ్గా ట్రీట్ చేయండి. ఎందుకు దీన్ని సైలెన్స్ పీరియడ్గా ట్రీట్ చేయాలంటున్నానంటే, just take the case of elections. Elections ఉన్నప్పుడు 48 hours before the end of the polling time, 48 గంటల ముందు లిక్కర్ కానీ ప్రచారం కానీ ఇవన్నీ ఆపేస్తారు. ఎందుకంటే ఓటర్ ఎవరైతే ఉన్నారో ఎన్ని రోజులు ఎన్నో ప్రలోభాలకు అట్రాక్ట్ అయిపోయి ఉండొచ్చు. వాళ్ళ మైండ్ ఇన్స్టేబుల్గా అది మంచిది ఇది మంచిది అన్నీ మంచివి ఒక కైండ్ ఆఫ్ అస్థిరమైన స్టేజ్లో ఉండొచ్చు. బట్ ఇవన్నీ విన్నప్పటికీ కూడా సో the బెస్ట్గా, అంటే ఈ 2 రోజులు తన ఇన్ని రోజులు ఇన్ని విన్నావు కదా పక్కన పెట్టేసి ఈ 2 రోజులు వాస్తవానికి ఎవరు మంచి వాళ్ళు, ఎవరు మంచి చేస్తారు, దీని గురించి క్షుణ్ణంగా అంటే మెయిన్గా ఫోకస్డ్గా ఆలోచించాలి అన్న ఉద్దేశంతో ఈ 48 అవర్స్ ప్రశాంతంగా ఆలోచిస్తే మంచి ఓటు వేస్తారు అని. అంటే సైలెన్స్ పీరియడ్కి అంత ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ ఎగ్జామినేషన్కి కూడా మీరు సక్సెస్ అవ్వడానికి మెయిన్ థింగ్ ఏంటంటే ఈ సైలెన్స్ పీరియడ్. ఇప్పటి నుంచి మీరు ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో ఎంతో కంటెంట్ వినుంటారు, ఎన్నో కోచింగ్ సెంటర్స్కి సంబంధించిన మెటీరియల్స్ చూసుంటారు. 100% క్వశ్చన్స్ వస్తాయి, 100% క్వశ్చన్స్ రావు, ఇట్లాంటివి ఎన్నో డైలమాలు మీరు వినే ఉండొచ్చు. కానీ ఇవన్నీ విని మీ మైండ్ స్ట్రక్ అయ్యి ఉంది. సో ఇప్పటి నుంచి మీరు ఇప్పుడిప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ చదివినా, సో ఈ ఖచ్చితంగా ఈ కాన్సెప్ట్ నుంచి క్వశ్చన్ వచ్చిందన్నా మీ బ్రెయిన్ వినదు, ఎందుకంటే హీట్ ఎక్కిపోయింది, బుర్ర హీట్ ఎక్కిపోయింది. సో సేమ్ అట్లాగే, so maintain this silence period. ఈ పీరియడ్లో ఏది చదవకండి, ఏ మాక్ టెస్ట్ చేయకండి, ఎవరితో మాట్లాడకండి. ప్రధానంగా do not speak with anyone. ఎందుకంటే సైలెన్స్, మనం ఇప్పుడు చూస్తే బుద్ధ కానీ వర్ధమాన్ మహావీర కానీ వీళ్ళంతా కూడా They went into some meditation. అంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతమైన ఆలోచనలు వస్తాయి. సో అందుకే బ్రెయిన్ స్ట్రెస్ చేసుకోకుండా do not speak with anyone, ఎవరితో ఏది మాట్లాడకండి, కంప్లీట్గా ఒక కైండ్ ఆఫ్ సైలెన్స్ మెయింటైన్ చేయండి. మీకు ఈ టైంలో చాలా ఆలోచనలు వస్తాయి. అంటే హిస్టరీ చదివాను, ఒక పాయింట్ గుర్తు రావట్లేదు, ఎకానమీలో ఒక పాయింట్ గుర్తు రావట్లేదు, పాలిటీ ఆర్టికల్స్ గుర్తు రావట్లేదు, అమెండ్మెంట్స్ గుర్తు రావట్లేదు, కరెంట్ అఫైర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి అవి గుర్తు రావట్లేదు, అన్నీ గుర్తు రాలేదు, అసలు ఏం చదివానా అన్నట్టుంది నా పరిస్థితి అన్నట్టు అనిపిస్తుంది. And okay, it's okay, no worries, relax. So ఖచ్చితంగా ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఇవి రాకపోతేనే మంచిగా చదవనట్టు మనం అంటుంటాం కదా అప్పుడప్పుడు కొన్ని చూసినప్పుడు పిల్లలు ఎప్పుడు అల్లరి చేస్తారు, అల్లరి చేయకపోతే వాళ్ళు పిల్లలే కాదంటారు కదా. సో సేమ్ అట్లాగే ఎగ్జామ్స్ కంటే ముందు టెన్షన్ పడకపోతే, భయం లేకపోతే మనం సీరియస్గా చదివినట్టు కాదు. సీరియస్గా చదివినందుకు 100% ఫియర్ అనేది ఉంటుంది, కానీ ఆ ఫియర్ వల్ల నీకు రాబోయే ఒక 4-5 మార్కులు మాత్రం ఇంపాక్ట్ పడకూడదు. So that's why, so no fear. So ఎటువంటి భయభ్రాంతులకు గురవ్వకండి. అండ్ ఈ ఫియర్ ఎందుకు వస్తాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొంచెం ఒక కైండ్ ఆఫ్ అజంప్షన్స్కి వెళ్ళిపోతారు, అంటే ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్కి వెళ్తారు. ఎలా అంటే ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్ ఎక్కువ వస్తుందా, ఎగ్జామ్లో స్టాటిక్ పార్ట్ ఎక్కువ వస్తుందా, ఎగ్జామ్లో పాలిటీలోంచి ఎక్కువ క్వశ్చన్లు వస్తాయా, హిస్టరీలోంచి ఎక్కువ క్వశ్చన్లు వస్తాయా, నేను పాలిటీ ఎక్కువ చదివాను, హిస్టరీ తక్కువ చదివాను, అందులోంచి వస్తే ఎలా? రేపు ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయో నీ చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదు, ఎవరి చేతుల్లో లేదు. ఇంకొంతమంది కొత్త డౌట్స్ అడుగుతున్నారు, సార్ మళ్ళీ పేపర్ లీక్ అవుద్దా, మళ్ళీ ఇంకేదైనా జరుగుద్దా, ఆల్రెడీ నీట్ గురించి యూజ్లెస్ ఆస్పెక్ట్స్. ఇవన్నీ ఆలోచిస్తే నీకు ఒక 4 మార్కులు తగ్గుతాయి. సో మార్కులు పెరగాలంటే ఏం చేయాలో అది మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి do not go with any expectations. ఏం ఎక్స్పెక్టేషన్స్? ప్రధానంగా కరెంట్ అఫైర్స్ ఎన్ని వస్తాయి, స్టాటిక్ పార్ట్ ఎన్ని వస్తాయి, ఇది మాత్రమే కాకుండా అసలు కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, అసలు కట్ ఆఫ్ గురించి ఆలోచించే టైమే కాదు. 75 తెచ్చుకోవాలా, 80 తెచ్చుకోవాలా, 60 తెచ్చుకోవాలా, 100 తెచ్చుకోవాలా, ఎంత ఆన్సర్స్ పెడితే cut off. First of all మనకి ఇక్కడ నెగిటివ్స్ లేవు. సో కాబట్టి మనం బిందాస్గా ఉండొచ్చు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నో నెగటివ్ మార్క్స్, ఎటువంటి నెగటివ్ మార్క్స్ లేవు. సో ప్రశాంతంగా కట్ ఆఫ్ గురించి ఆలోచించకండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కొన్ని సినిమాలు ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చిన సినిమాలు చాలా చాలా సూపర్ డూపర్ హిట్ అయి ఉండొచ్చు. చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన సినిమాలు అటర్ ఫ్లాప్ అయి ఉండొచ్చు. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొన్నిసార్లు సినిమాలు బాగున్నా ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టు లేకపోయినా అది ఫెయిల్ అయిపోతుంది. సో ఇప్పుడు కాంతారా సినిమా చూసుకోండి.
సో ఆ ఒక చిన్న సినిమా లాగా వచ్చింది, సో సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. They don't have any expectations. ఒక పెద్ద సినిమా హీరో తీసుకోండి, సినిమా రిలీజ్ అయ్యేంత వరకు భయం భయం, అనుకున్నట్లు వచ్చిందా, ఫ్యాన్స్ సాటిస్ఫై అవుతారా, ఈ భయం వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో థింగ్స్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పోతే మనం స్ట్రెస్గా ఫీల్ అవ్వం. సో కూల్గా, రిలాక్స్గా. సో ఇంకొకటి, ఒకవేళ ఎగ్జామ్ ఫెయిల్ అవుతే ఏంటి పరిస్థితి అనే భయం కూడా మీలో ఉంటుంది. ఒకవేళ నీకు ఆ భయం ఉంటే, సో ఒకవేళ నిజంగానే ఫెయిల్ అయ్యావనుకోండి, so what can you do? Pass అయ్యావనుకోండి, అంటే ఇక్కడ ఫెయిల్ అయినా పాస్ అయినా సో ఖచ్చితంగా ఒక ప్లాన్ ఉంది, మనం ముందుకు వెళ్ళే ఒక ప్లాన్ ఉంది, ఒక పాత్ ఉంటుంది. సో ఫెయిల్ అయితే ఎట్లా, కరెంట్ అఫైర్స్లో నుంచి క్వశ్చన్స్ ఎక్కువ వస్తే ఎలాగా, స్టాటిక్ నుంచి వస్తే ఎలాగా, కట్ ఆఫ్ రీచ్ అవ్వకపోతే ఎలాగా, సో ఇటువంటివన్నీ కూడా థింక్ చేసుకొని do not go and do not spoil your mind set. అందుకే do not go with any expectations. So ఇది ఇంకొక point. And next, so first of all ఒక పాజిటివ్ మైండ్ సెట్తో వెళ్ళండి, ఒక పాజిటివ్ మైండ్ సెట్. సో ఈ పాజిటివ్ మైండ్ సెట్కి కూడా సేమ్ ఇంతకుముందు చెప్పినట్టే ఆ ఫియర్ ఫ్యాక్టర్ని ఓవర్కమ్ చేస్తే you can overcome this. And also healthy food అంటే రాత్రి కనీసం ఇవాల్టి నుంచి అయినా రేపు ఎగ్జామ్ అయిపోయేంత వరకు ఈ జంక్ ఫుడ్స్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ వీటన్నిటిని తిని ఎగ్జామ్ కంటే ముందు ఏదైనా ఫీవర్ కానీ సోర్ థ్రోట్ కానీ లేకపోతే కాఫ్ కానీ ఇట్లాంటివి వస్తే ఖచ్చితంగా ఎగ్జామ్ పైన ప్రభావం పడుతుంది. అందుకే go with very healthy mind set. And next student చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని క్వశ్చన్ పేపర్లో టిక్ పెట్టి తర్వాత బబులింగ్ చేస్తా అంటారు. అది మాత్రం చేయకండి. సైమల్టేనియస్ బబ్లింగ్, సైమల్టేనియస్గా బబ్లింగ్ చేయండి. అండ్ బబ్లింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్లో మీ క్వశ్చన్ పేపర్ రాసేటప్పుడు మీ హాల్ టికెట్ నంబర్ బబ్లింగ్ చేస్తారు కదా, అక్కడ హయ్యెస్ట్ స్టేజ్ ఆఫ్ పీస్ని, పేషెన్స్ని మెయింటైన్ చేయండి. ఎందుకంటే క్యూరియాసిటీతో లేకపోతే ఆతృతలో ఆగమాగంలో ఒక్క మిస్టేక్ చేసినా కానీ ఆ చిన్న మిస్టేక్ వల్ల మళ్ళీ అది ఇవాల్యుయేట్ అవ్వకపోవడం, అది కరెక్టా కాదని ఎగ్జామ్ తర్వాత కూడా టెన్షన్ పడ్డం, ఇలా కాకుండా సో ఎగ్జామ్ జస్ట్ స్టార్ట్ చేసే ముందు, బబ్లింగ్ చేసే ముందు ఒక డీప్ బ్రీత్ తీసుకొని so yes everything all is well అన్నట్టు వెళ్ళిపోయి సో సైమల్టేనియస్గా ప్రతి క్వశ్చన్కి అక్కడే బబ్లింగ్ చేసేయండి. And next first of all question paper start చేసేటప్పుడు బిగినింగ్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సెట్ ఆఫ్ క్వశ్చన్ పేపర్ వస్తుంది కాబట్టి బిగినింగ్లో చాలా టఫ్ క్వశ్చన్స్ మీరు ఫేస్ చేయొచ్చు. చాలా టిపికల్ క్వశ్చన్స్. అయిపోయింది నా కథ అయిపోయింది, చాలా చదివాను, దరిద్రం వచ్చింది, సో ఖచ్చితంగా నాకు తెలియని క్వశ్చన్లు వచ్చాయి, 10 క్వశ్చన్లు నాకు తెలియని ఉంటే ఇంకా క్వశ్చన్ పేపర్ మొత్తంలో నాకు తెలియనివి ఏముంటాయి, ఇంకా అయిపోయింది అనుకుంటా. చూడండి, రీసెంట్గా జరుగుతున్న ప్రతి ఎగ్జామినేషన్లో cut off too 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 much లోగా ఉంది.
ఇప్పుడు యూపీఎస్సీ తీసుకుంటే 70+ మార్క్స్ ఉన్నాయి కట్ ఆఫ్, ఏపీపీఎస్సీ తీసుకుంటే 15+ మార్క్స్ ఉన్నాయి కట్ ఆఫ్. సో అందుకే నీకు నువ్వు కట్ ఆఫ్ని ప్రిడిక్ట్ చేసుకోకు. ప్రిడిక్ట్ చేసుకొని నా ఒక్కడికే ఎగ్జామ్ టఫ్ వచ్చింది, నేను ఒక్కరిని చదివిన దాంట్లో నుంచే కాకుండా మిగతా వాళ్ళందరికీ ఈజీ వచ్చిందేమో, నా ఒక్కడికి ఇలా జరుగుతుందో, ఇటువంటి లేనిపోని అపోహలను ఎగ్జామినేషన్ టైంలో మీరు ఆ మూడ్ని క్రియేట్ చేసుకోకండి. సో టఫ్ వచ్చినా కానీ కూల్గా ఉండండి. లాస్ట్కి ఖచ్చితంగా ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే above average questions, average questions, so medium questions, easy questions, ఇట్లా అన్నీ ఉంటాయి. టఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, అన్నీ టఫ్ ఉండవు. సో దాన్ని మీడియం బ్యాలెన్స్డ్గా ఉంటుంది కాబట్టి ఇందుకోసం సో బిగినింగ్ స్టేజ్లో టఫ్ క్వశ్చన్స్ వచ్చినా కానీ ఏమీ వరీ అవ్వకండి. అండ్ ప్రతిసారి టైం మేనేజ్మెంట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే వాచెస్ అలౌ చేయరు. చాలాసార్లు అంతకుముందు ప్రీవియస్ ఎగ్జామినేషన్లో సార్ మాకు టైంకి బెల్ కొట్టలేదు, సో వాళ్ళు కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు, సో నేను దాన్ని నోటీస్ చేయలేదు, సో లాస్ట్కి వచ్చేసరికి 10 నిమిషాలు మిగిలింది, 50 క్వశ్చన్స్ బబ్లింగ్ చేయాల్సి ఉంది, అట్లా మిస్ అయింది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టైం మేనేజ్మెంట్. మీకు సౌండ్ వినకపోతే మీ ఇన్విజిలేటర్కి మళ్ళీ మళ్ళీ చెప్పండి, సార్ 30 మినిట్స్కి ఒకసారి చెప్పండి. సో వాళ్ళు చెప్పినట్టు మీకు తెలియకపోతే మళ్ళీ అడగండి, సార్ టైం ఎంత, టైం ఎంత, ఇది మన హక్కు. సో అక్కడ ఒక్కసారి మనం ఏదో ఏమనుకుంటారో అని చెప్పిపోతే టైం వేస్ట్ అయిపోయి ఖచ్చితంగా మార్కులు పోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ప్రతి సింగిల్ మార్కు వల్ల కూడా we can do some wonders. అందుకే టైం మేనేజ్మెంట్ అనేది ప్రధానమైనది. And next, so try to overcome silly mistakes. Silly mistakes ఎందుకు ఓవర్కమ్ చేయాలంటే, ఒక పేజ్లో ఒక వైపు క్వశ్చన్ ఉంటుంది, 1 2 3 4 స్టేట్మెంట్స్ ఉంటాయి. ఇదే క్వశ్చన్ అనుకుంటారు, పేజ్ వెనకాల మళ్ళీ ఏబియా బీసీయా సిడియా అని చెప్పి ఉంటుంది. సో మనం క్వశ్చన్ అక్కడికి వెళ్ళిపోయేసరికి ఇక్కడ బబ్లింగ్ చేసేస్తాం. అందుకే క్వశ్చన్ని కంప్లీట్గా చదవండి, కంప్లీట్గా. సో అంటే కొన్నిసార్లు మళ్ళీ ఇందులో ఏం చెప్తున్నానంటే సిల్లీ మిస్టేక్స్ ఎందుకు అంటున్నానంటే, కొన్నిసార్లు ఇన్కరెక్ట్ అడుగుతారు, మీరు అది ఇన్కరెక్ట్ అనేది చూడరు. అందుకే క్వశ్చన్ పేపర్లో not correct అని ఇచ్చినప్పుడు కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో వాళ్ళే బోల్డ్ చేస్తారు నాట్ అని ఉన్నప్పుడు. సో ఇక్కడ ఇన్ కేస్ వీళ్ళు బోల్డ్ చేయకపోతే మీరే క్వశ్చన్ పేపర్ పైన ఫస్ట్ ఇన్కరెక్ట్ అని చెప్పి రాసుకో, just write it as incorrect. So అప్పుడు ఆ క్వశ్చన్ మిస్టేక్ చేయకుండా ఉండటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో తర్వాత మీకు తెలిసిన సబ్జెక్ట్స్, మీకు ఏదైతే సబ్జెక్ట్ బాగా చదువుకున్నా అనుకుంటున్నారో ఆ ఈజీ సబ్జెక్ట్స్కి ముందుకు వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. అఫ్ కోర్స్ ఇందులో సెక్షన్ వైజ్ ఎగ్జామినేషన్ లేదు కాబట్టి ర్యాండమ్గా క్వశ్చన్స్ ఉండొచ్చు, but do not panic. So మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జామ్లో ఎప్పుడు ఎవ్వరికీ తెలీదు గెలిచేంత వరకు. సో ఎగ్జామ్కి వెళ్ళే కంటే ముందు బాగా చదివిన వాడికి చదవని వాడికి అందరికీ భయం ఉంటుంది. సో ఎగ్జామ్లో నీ నాలెడ్జ్ లెవెల్స్ కాదు ఫస్ట్ కావాల్సింది, నీ స్ట్రెస్ మేనేజ్మెంటే వాళ్ళకు ముఖ్యం. ఆ స్ట్రెస్ టైంలో నువ్వు ఎలా పర్ఫామ్ చేస్తున్నావు, సో ఎలా దాన్ని నువ్వు మేనేజ్ చేయగలుగుతున్నావు అనేది దాని మెయిన్ మోటివ్. అందుకోసం స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవ్వకండి. సో ఫైనల్గా చెప్తున్నాను, ప్రతిసారి స్టూడెంట్స్కి చెప్తూ ఉంటాను, కొన్నిసార్లు మహాభారతం లాంటి యుద్ధం కురుక్షేత్రంలో బలమైన వారియర్ కర్ణుడిని చాలా చాలా గ్రేట్ అంట. కర్ణుడి చావుకి ఎన్నో కారణాలు అంట. కానీ ఒకానొక కారణం ఏంటంటే కర్ణుడు ఆ యుద్ధం చేసే టైంలో మంత్రాల్ని ఉచ్చరిస్తారు కదా, ఆ మంత్రాన్ని అంటే రీక్యాప్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ మంత్రం గుర్తురాదు. ఎందుకు ఆ మంత్రం గుర్తురాదంటే స్ట్రెస్. అర్జునుడు బాణాలు విసురుతూ ఉంటారు, ఇటు నేచర్ ఆయనకు సహకరించదు. ఆ మంత్రం తప్పుగా ఉచ్చరించడం వల్ల బ్రహ్మాస్త్రం రాదు. ఇక్కడ కూడా మీరు ఎంత టెన్షన్గా ఫీల్ అవుతే, ఎంత స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతే అన్ని రాంగ్ ఆన్సర్స్ పెట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే స్ట్రెస్కి లోన్ అవ్వకండి, కూల్గా ఉండండి. ప్రతి ఆన్సర్, ప్రతి క్వశ్చన్ అయిపోయిన తర్వాత ఆల్ is well అనుకోండి. చూడండి, టఫ్ క్వశ్చన్స్ వస్తే ఎంత స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతారో, ఈజీ క్వశ్చన్స్ వచ్చినా కూడా అంత మీరు మభ్యపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఈజీగా వచ్చేసరికి, అంటే ఈజీ వచ్చేసరికి మనకి ఎప్పుడప్పుడు చెప్తుంటారు అంటే చాలా సంతోషంలో ఉన్నప్పుడు, చాలా బాధలో ఉన్నప్పుడు ఎవరికి ప్రామిస్ చేయొద్దంటుంటారు కదా. సో ఎగ్జామ్లో కూడా టఫ్గా ఉన్నప్పుడు నీ ఫీలింగ్ ఒకటి, ఈజీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే నువ్వు క్వశ్చన్ కూడా పూర్తిగా చదవకపోవడం వల్ల సిల్లీ మిస్టేక్స్ పెట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం ఏం చెప్తున్నానంటే get ready for everything. So exam టఫ్గా వచ్చినా, ఎగ్జామ్ ఈజీగా వచ్చినా నేను ఫేస్ చేస్తాను అన్నట్టు వెళ్ళండి. సో టోటల్గా సో ఏం ప్యానిక్ అవ్వకండి. సో సైమల్టేనియస్గా బబ్లింగ్ చేయండి, మంచి హెల్త్తో వెళ్ళండి, సో కూల్గా వెళ్ళండి. సో ఏం ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళకండి, ఏం కట్ ఆఫ్ని ప్రిడిక్ట్ చేసుకోకండి. సో మీరు ఇప్పటి వరకు చదివింది 100% పర్ఫెక్ట్గానే చదివారు. సో మీరు దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అనేది ఇంపార్టెంట్. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే సైలెన్స్ పీరియడ్ పర్ఫెక్ట్గా ఉండాలి. అందుకోసం ఈ సైలెన్స్ పీరియడ్లో ఎక్కువ మాట్లాడకండి, సో ఎక్కువ ఇమాజినేషన్స్కి వెళ్ళకండి. సో ఫెయిల్ అయితే ఏంటి, పాస్ అవుతే ఏంటి, ఈ రాంగ్ థింగ్స్, సినిమాలు, రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టండి. అందరూ మెయిన్స్కి ఇంకాస్త చాలా చాలా అంతఃకరణ శుద్ధితో రోహిత్స్ అనాలిసిస్ మీకు మెయిన్స్ కంటెంట్ ఇవ్వడానికి రెడీగా ఉంది. సో మీరు కూడా అంతే ఉత్సాహంతో మెయిన్స్ రాస్తారని అనుకుంటున్నాను. And I wish you all the very best from the bottom of the heart. Thank you.